ఎన్టీఆర్ జిల్లా తిరువూరు నియోజకవర్గం తిరువూరు మండలం అక్కపాలెం గ్రామంలోని గ్రామ తెలుగుదేశం పార్టీ అద్యక్షులు కుక్క.ప్రభాకర రావు చందు ఆర్.కె. న్యూస్ ప్రతినిధి సూర్యప్రకాష్ తో ప్రత్యేకంగా మాట్లాడారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఎమ్మెల్సీ అభ్యర్థిగా పోటీ చేస్తున్న కూటమి పార్టీల అభ్యర్థి ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ ను గెలిపించాలని ఆకాంక్షిస్తూ మొదటి ప్రాధాన్యత ఓటును వేసి అఖండ మెజారిటీతో ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ ను గెలిపించాలని ఆయన కోరారు. ఈ సందర్భంగా ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ గెలుపు కోసం తమ వంతు కృషి చేస్తామని ఆయన అక్కపాలెం గ్రామంలో ఉన్న ఓట్లలో ప్రతి ఒక్క ఓటు కూడా మిస్ అవ్వకుండా వేయించి ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ గెలుపులో మేము కూడా భాగమవుతామని ఆయన పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలోని బూత్ కమిటీ కన్వీనర్ చెన్నుపాటి సుధాకర్, పాలకేంద్రం అధ్యక్షులు నెక్కలపూడి శ్రీనివాసరావు, న్యాయవాది Ravuri Nagaraju, TDP senior leader Keesara Pedda Saidareddy తదితరులు పాల్గొన్నారు.
పేరండి?
కుక్క.ప్రభాకర రావు అండి,
సార్. మరి ఈ ఎమ్మెల్సీ ఎలక్షన్ జరుగుతుంది కదా, దాని నిమిత్తం మన ఊరికి ఎన్ని ఓట్లు ఉన్నాయి, మరి దాని గురించి మనం ఎన్ని పడతాయి, రాజేంద్ర ప్రసాద్ గారి గెలుపుని గురించి మీ అభిప్రాయం?
ఎమ్మెల్సీ జరుగుతుంది సార్. రాజేంద్ర ప్రసాద్ గారు గెలుపుని గురించి మేము పక్కాగా చేస్తున్నామండి. మా మండల పార్టీ బాగా ఉంది. మా ఎమ్మెల్యే గారు కానీ, మా బూత్ కమిటీ కన్వీనర్ కానీ, నేను ఇక్కడ పార్టీ ప్రెసిడెంట్, నేను నెక్కలపూడి శ్రీనివాసరావు మా సీనియర్ లీడరు, మేము మొత్తం కలిసి వర్క్ చేస్తున్నాం.
ఓకే ఓకే
ఈ 17 ఓట్లు మొత్తాన్ని కలిసాం. కలిసి నిన్న నివేదిక కూడా పంపించాం. 4 ఓట్లు అయితే వైసీపీ, ఇందులో 3 పక్కాగా వైసీపీ ఉన్నాయి. ఒక ఇంట్లోనే ఒకటి అటు ఇటు ఉంది, అది కూడా వైసీపీ కింద రాసాం. 14 ఓట్లు మనకు పడతాయి పక్కాగా టీడీపీకి. రాజేంద్ర ప్రసాద్ గారి గెలుపు కోసం చాలా కృషి చేస్తున్నాం మేము అంతా కూడా అనుబంధంతో. ఒక్కొక్క ఓటర్ని 3-4 సార్లు కలిసినప్పటికీ దాని గురించి ఏ ప్రాబ్లం లేదు, ఎలాంటిది ఏమీ లేదు.
ఓకే. ఎమ్మెల్యే గారు మీకు బాగా ఇక్కడికి వచ్చి సహకరిస్తారని.
బాగానే ఉంటాడు ఎమ్మెల్యే గారు, బాగానే ఉంటాడు, మాకేం ఇబ్బంది లేదు. సాకు మా ఇంటికి వచ్చిండు, ఆయన టిఫిన్ చేసిండు, మాతో బాగానే ఉంటాడు, ఇబ్బంది ఏమి లేదు. ఎమ్మెల్యే గారు మేము వెళ్ళంగానే పలకరిస్తారు, ఏం ఇబ్బంది ఏం లేదు, బాగుంటాడు సార్.
ఓకే.
మాకు ఎమ్మెల్యే గారి గురించి ఏం ఇబ్బంది లేదు. మా మండల పార్టీ బాగానే ఉంటుంది, అందరు నాయకులందరూ మమ్మల్ని కలుపుకొని పోతారు. ఏదన్నా చిన్న విషయం ఉన్నా ఫోన్ చేస్తూనే ఉంటారు, వెళ్తూనే ఉంటాం. ఎమ్మెల్యే గారి ఆఫీస్కి 4 రోజులు 3 రోజులు ఒక రోజు వెళ్తూనే ఉంటాం, కలిసి వస్తూనే ఉంటాం సార్.
రాజేంద్ర వారి గెలుపు కోసం ఎంత మెజార్టీ వస్తుందని మీ అభిప్రాయం అంటారు?
మా అభిప్రాయం మెజార్టీ ఏంటంటే, మరి లోకల్ ఇంతవరకు మేము గ్రౌండ్ వర్క్ చేయాలి, మా వరకు చేసాం. మా 14 ఓట్లు పక్కాగా పడతాయి, దాని గురించి నో ప్రాబ్లం. 14 ఓట్లు వేయడానికి రెడీగా ఉన్నాం. మేము ఏ విధంగా అయినా ఆ 14 ఓట్లు కృషి చేసి ఒక్కడు కూడా ఫెయిల్ అవ్వకుండా 14 వేపిస్తాం.
చెన్నుపాటి
ఓకే అండి. మీ బూతులో కన్వీనర్గా ఉన్నారా?
బూత్ కన్వీనర్.
మీ అభిప్రాయం చెప్పండి సార్, రాజేంద్ర ప్రసాద్ గారి గెలుపు కోసం కృషి.
మా ఊర్లో 14 ఓట్లు ఉన్నాయి సార్.
ఓకే అండి.
17 ఓట్లు, 3 ఏమో వైఎస్ఆర్సీపీ, 14 మాత్రం టీడీపీ పక్కా పడతాయి. దాని వరకు మేము వేపిస్తాం, ఇది వేపించడానికి కృషి చేస్తాం.
ఓకే సరే.
లేదు సార్ గెలుపుని గురించి రాజేంద్ర ప్రసాద్ గారు నల్లేది మీద నరకలా గెలుస్తున్నారు.
Okay okay okay.